ఇతను మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అతను ఎవరు? ఎందుకు తిరుగుతున్నాడు? తులారాశి వారికి గుండె జారే వార్త. నా మాట వెంటనే విని కళ్ళు తెరవండి. అదృష్టం ఉన్నవారు మాత్రమే వీడియోని చూడగలుగుతారు. తులారాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే వివరాలు ఈ రోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్త మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అయితే తులారాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే తులారాశికి అధిపతి శుక్రుడు. ఇది వాయుతత్వ రాశి. ఈ రాశి వారు చాలా ఆకర్షణీయమైన ముఖాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఈ తులారాశి వారు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఆపకుండా పని చేయాలి అనుకునేటటువంటి మనస్తత్వం కూడా వీరికి చాలా అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా మన జీవితంలో మనం ఎలా సక్సెస్ అవ్వాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇలా ప్రతి దాని గురించి కూడా ఈ రాశి వారు చాలా వరకు కూడా తెలివిగా ఆలోచన చేస్తూ ఉంటారు. అందుకే వీరు ఎప్పుడూ కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒంటరిగా ఉండాలి అనుకునేటటువంటి మనస్తత్వం కూడా వీరికి చాలా ఎక్కువే ఉంటుంది. ఒంటరిగా ఉండాలని పది మందిలో కలవని మనస్తత్వం వీరికి ఎక్కువ. ఎప్పుడూ కూడా అందరితో కలిసిమెలిసి ఉండాలని, అందరితో కలుస్తూ ఆనందంగా ఉండాలని ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అనుకోరు. ఒంటరిగా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది జీవితం అనుకునేటటువంటి రాశి ఈ తులారాశి. ఇతరులను జడ్జ్ చేయడం అన్నా, ఇతరుల గురించి మాట్లాడడం అన్నా ఈ రాశి వారికి అసలు నచ్చదు. ఎప్పుడూ కూడా ఇతరుల విషయంలో వీరు చాలా దూరంగా ఉంటారు. వేరే వాళ్ళ విషయంలో ఏదైనా జరిగింది అని వీరికి తెలిసినా కూడా ఆ విషయాన్ని అడగడం కానివ్వండి, లేకపోతే ఆ విషయం గురించి వేరే వాళ్ళకి వెళ్ళి చెప్పడం కానివ్వండి, ఇటువంటివి ఏవి కూడా ఈ రాశి వారు అసలు చేయరనే చెప్పుకోవాలి. వేరే వాళ్ళ గురించి మనకెందుకు అని చెప్పి వినేసి వదిలేస్తూ ఉంటారు. ఒక విధంగా వీరికి ఇది చాలా పాజిటివ్ లక్షణంగానే చెప్పవచ్చు. వీరికి చాలా మంది కూడా అందుకే సీక్రెట్స్ అనేవి షేర్ చేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. తులారాశి వారి దగ్గరికి వచ్చి ఎవరైనా సీక్రెట్స్ షేర్ చేసుకున్నారంటే ఆ సీక్రెట్స్ విషయంలో మాత్రం ఈ రాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరికి చెప్పము అంటే ఇంక వీరు చెప్పరనే అర్థం. కాబట్టి ఈ తులారాశి వారితో ఎవరైనా కూడా సీక్రెట్స్ పంచుకున్నా ఇంక దాని గురించి ఎదుటివారు ఆలోచించాల్సిన అవసరమే ఉండదన్నమాట. అంత నిజాయితీగా వీరు ఉంటారని చెప్పుకోవాలి. వీరికి అసలు త్వరగా కోపమే రాదు, వచ్చినా కూడా ఎక్కువసేపు అసలు ఉండదు. కానీ వీరి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. ఎంత తక్కువ కోపం అయితే ఉంటుందో వీరి జీవితంలో వీరి నాశనానికి కారణమైన లేకపోతే వీరి బాధకు కారణమైన వాళ్ళని మాత్రం చాలా బాగా గుర్తు పెట్టేసుకుంటారు. మనం ఎప్పుడు అడిగినా, అంటే నిద్రలో లేపి అడిగినా కూడా వారి పేరు ఇలా స్పష్టంగా చెప్పేసేటటువంటి జ్ఞాపకం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. కళని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు చెయ్యాలి అనేటటువంటి విషయం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే కొత్త కొత్త పనులు చేయాలి, కొత్త కొత్త పనులతో మనం ముందుకు వెళ్ళాలి, కొత్త కొత్త కళలు నేర్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఒకే విషయం మీద కూర్చోకూడదు. ఎప్పుడు మనం మంచి విషయాలు ఆలోచించుకుంటూ ఇంకా కొత్త కొత్త విషయాల మీద మన లైఫ్ని ముందుకు తీసుకెళ్లాలని రాశి వారు అనుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద ఆశలు అనేవి కూడా వీరికి ఏమీ ఉండవనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా విలాసవంతమైన జీవితం ఉండాలి, ఆనందంగా మనం ఉండాలి అని రాశివారు అయితే అనుకుంటూ ఉంటారు. వీరు చాలా వరకు కూడా మంచి భోజన ప్రియులు కూడా. ఇతరుల సమస్యలు వీరి సమస్యలుగా కొన్నిసార్లు భావించరు. అంటే బయట వాళ్ళ విషయంలో ఈ రాశి వారైతే ఇతరుల సమస్యలు వారి యొక్క సమస్యలుగా అయితే భావించరు. ఎవరైనా కనుక వచ్చి మా జీవితంలో ఇలా జరిగింది, మాకు సజెషన్స్ ఇవ్వండి అంటే సజెషన్ ఇస్తారు, కానీ వారి సమస్యలు వీరి సమస్యలుగా తీసుకునేటటువంటి మనస్కులు కాదు. అయితే కుటుంబం విషయంలో మాత్రం సమస్యలు అన్నీ కూడా వారి సమస్యలుగా తీసుకుని కుటుంబానికి ఎప్పుడూ కూడా అండగా తోడుగా ఉండేటటువంటి మనస్తత్వం ఉంటుంది. బయట వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం పెడతారు. కుటుంబం విషయంలో మాత్రం వీరు చాలా వరకు కూడా పర్ఫెక్ట్గా ఉంటారు. కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, ఏ పరిస్థితుల్లో మనం వాళ్ళకి అండగా ఉండాలి, ఏ విషయంలో మనం సహాయం చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. అందుకే కుటుంబం విషయంలో వీరు చాలా కేరింగ్గా కూడా ఉంటారు. ఈ రాశి వారికి ఇంటి నుంచి దూరంగా వెళ్ళాలి అనేటటువంటి ఫీలింగ్ అనేది ఉండదు. కానీ ఏంటంటే వీరికి ఎప్పుడు కూడా వెళ్ళాల్సిన స్థితి అనేది వస్తూ ఉంటుంది. అంటే ఉద్యోగపరంగా కానివ్వండి, లేకపోతే వివిధ కారణాల వల్ల కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిన సమయం అనేది వస్తూ ఉంటుంది. అయితే కుటుంబం విషయంలో ముఖ్యంగా కుటుంబాన్ని వదిలి వెళ్ళాలని రాశివారు ఎప్పుడూ కూడా అనుకోరన్నమాట. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల వీరు ఎప్పుడూ కూడా కుటుంబంతో కలిసి ఉండడం అనేది చాలా అసాధ్యమైన విషయంగా చెప్పవచ్చు. ఈ రాశిలో ఎక్కువ మంది వీరి జీవిత భాగస్వామితో సరైన బంధమును నిలుపుకోలేక కష్టాలు పడుతూ ఉంటారు. ఈ రాశికి రెండు ఏడు భావములు అధిపతి కుజుడు అవ్వటం వలన కుటుంబంలోని వారితోనే ఎక్కువ తగాదాలు పడుతూ ఉంటారు. వాస్తవానికి ఈ రాశి వారి కుటుంబాన్ని ఎంతైతే ఇష్టపడతారో కొన్ని సందర్భాల్లో వీరి యొక్క భర్తతో కానివ్వండి, లేకపోతే కుటుంబంతో కానివ్వండి, చాలా వరకు కూడా ఎక్కువ గొడవలు అనేవి, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అయినా కూడా ఈ రాశి వారు ఎప్పుడు కూడా వారి యొక్క ఫీలింగ్స్ని ఎవరికి పంచుకోవాలి అనుకోరు. వీరి ఫీలింగ్స్ని వీరి దగ్గరే ఉంచుకుంటూ ఉంటారు. ఎదుటి వ్యక్తులకి మన గురించి చెప్పడం అనేది అంతగా మంచిది కాదు. ఎదుటి వారికి మన ఫీలింగ్స్ అనేవి ఎందుకు షేర్ చేసుకోవాలి, షేర్ చేసుకుంటే మనల్ని ఇష్టపడేవారు బాధపడతారు అని చెప్పేసి వీరి మనస్సులోనే వీరు బాధపడతారు తప్ప ఏ విషయం గురించి కూడా ఈ రాశి వారు అయితే అంతగా బయటికి చెప్పరు. అదే విధంగా వీరు ప్రతి ఫీలింగ్ని కూడా మనసులోనే దాచేసుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్న వ్యక్తులు కూడా. దేని గురించి అయినా చాలా పర్ఫెక్ట్గా ఓపెన్గా మాట్లాడేటటువంటి మనస్తత్వం బయట వాళ్ళ విషయంలో మాత్రమే ఉంటుంది. కుటుంబం విషయంలో మనసు కనిపించింది మాట్లాడే అంత ధైర్యం ఈ రాశి వారు అయితే చేయరు. ఎందుకంటే సులభంగా గొడవలు అనేవి వీరికి కుటుంబంతో జరిగిపోతూ ఉంటాయి. వీరి కుటుంబాన్ని ఎంతైతే ఇష్టపడతారో కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు వీరిని కొన్ని కొన్ని విషయాల్లో దూరం పెట్టడం కానివ్వండి, గొడవలు పెట్టుకోవడం కానివ్వండి, అలాంటివి జరగడం వల్ల వీరు చాలా వరకు కూడా డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. నిజానికి చెప్పుకోవాలంటే ఈ రాశి వారు కొంతమందిని ఈజీగా నమ్మరు. కానీ కొంతమంది విషయానికి వస్తే మాత్రం సులభంగా కొంతమంది వ్యక్తుల్ని నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మడం కారణంగానే వీరికి సమస్యలు అనేవి మొదలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది.
అయితే ముందు మనం చెప్పుకున్నట్టు తులారాశి వారి జీవితంలో ఈ సమయంలో ముఖ్యంగా మీతో పాటున ఒక వ్యక్తి ఉన్నారు. ఇతను మీ ఇంట్లోనే తిరుగుతున్నాడు, అంటే మీ జీవితంలోనే ఉన్నారు అని అర్థం. వీరేంటంటే ఈ సమయంలో మీరు చేసేటటువంటి అన్ని పనులు గమనించడం. అంటే తులారాశి వారు వాస్తవానికి చెప్పాలంటే మంచి తెలివితేటలు ఉన్న వ్యక్తులు. వీరితో కలిసి పనిచేస్తే డబ్బు కూడా చాలా బాగా వస్తుంది. అయితే ఎవరైతే మనకి నెగిటివ్ వైబ్స్, ఎవరి నుంచి అయితే నెగిటివ్ వైబ్స్ వస్తాయి వారిని ఏంటంటే ఈ రాశి వారు వారి యొక్క టీంలో చేర్చుకోవడానికి కానీ, లేకపోతే వారు చేస్తున్నటువంటి పనులు చెప్పడానికి కానీ ఈ రాశి వారు అయితే ఇష్టం చూపించరు. అలా ఇష్టం చూపించకపోవడం వల్ల వీరి మీద చాలా మంది కోపం పెరిగిపోయి వీరి యొక్క జీవితాన్ని నాశనం చేయాలని కానీ, వీరు చేస్తున్న పనుల్లో వీరు అన్సక్సెస్ఫుల్ గా మిగిలిపోవాలని కానీ ఇలా కోరుకుంటూ ఉంటారు. అయితే ఇలా కోరుకుంటూ మీ వెనకే ఉంటూ మీరు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తూ మీరు పాజిటివ్ వైపుకి వెళ్తుంటే నెగిటివ్ వైపుకి లాగడం, ఇలాంటివన్నీ కూడా వారైతే చేస్తూ ఉంటారు. అతను మీ ఇంట్లోనే ఉన్నారు అంటే మీతో పాటు ఉంటున్నారని కాదు, మీతో స్నేహంగా మీతోనే ఎప్పుడు తిరుగుతూ ఉంటున్నటువంటి వ్యక్తే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి నాశనానికి కారణమవుతారు. కాబట్టి ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులుగానే చెప్పవచ్చు. కాకుంటే ఇలాంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, మీకు ఎవరి మీద అయితే అనుమానం ఉంటుందో, గతంలో గొడవ జరిగినప్పటికీ కూడా వారు ఏంటంటే మీతో సంతోషంగా ఉంటాము అని చెప్పేసి మీతో కలిసిమెలిసి ఉండేటటువంటి ప్రయత్నం వారు చేసి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చినట్టయితే వారి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే చాలా నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు కూడా తులారాశి వారు వారి యొక్క జీవితంలో ఎవరు ఎలాంటి వారు, ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు అనేది తెలుసుకుని ముందుకు వెళ్ళండి. లేకుంటే ఈ సమయంలో ఆ వ్యక్తి కారణంగానే కొన్ని సమస్యలు అనేవి కూడా మీరైతే మీ యొక్క జీవితంలో ఎదుర్కోబోయేటటువంటి అవకాశం ఉంటుంది. చూసారు కదా తులారాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.